నర్సాపూర్ మున్సిపల్ పట్టణంలోని చౌరస్తా వద్ద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు నియోజకవర్గ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అనంతరం రైతులతో కలిసి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అటు ప్రజలకు ఇటు రైతులకు మాయ మాటలతో నమ్మించి మోసపూరితమైన మాటలతో అధికారంలోకి వచ్చిందని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా రుణమాఫీ చేయకుండా రైతన్నకు నట్టింట ముంచిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ municipal chairman Ashok Goud, vice chairman Nayeemuddin, మాజీ labour welfare board chairman Devender Reddy, మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్, పట్టణ అధ్యక్షుడు పంబాల భిక్షపతి, సత్యం గౌడ్, జ్ఞానేశ్వర్ గుప్తా, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కేవలం 26,000 కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. అంటే ఎంతసేపు ఈ ప్రభుత్వం ఏంటంటే రైతులకు సహాయం చేసేదానికన్నా రైతుల్ని ఏ విధంగా కోత పోయాలి, రైతుల జాబితాను ఏ విధంగా తక్కువ చేయాలా, దానికి తగ్గట్టుగా మా నిధులు ఏ విధంగా తక్కువ చేసుకోవాలన్న ఆలోచనతోనే ప్రయత్నం చేస్తున్నారే తప్ప నిజంగా చిత్తశుద్ధితో రైతులకు రుణమాఫీ చేయాలన్నటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఏ కోశాన లేదు అని చెప్పేసి మొన్న ఆగస్టు 15 తారీఖున రైతులందరూ కూడా అర్థమైంది, రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా అర్థమైందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మేము అధికారంలోకి వస్తున్నాం, అధికారంలోకి రాగానే మేము ఈ రుణమాఫీ ఏకకాలంలోనే చేస్తామని చెప్తే రైతులందరూ కూడా కేసీఆర్ గారు బాగా చేసిండ్రు, రైతు బంధు ఇచ్చిండ్రు, ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున, 12,000 రూపాయలు చొప్పున, అదేవిధంగా రైతు చనిపోతే బీమా ఇచ్చిండ్రు, మాకు అన్ని విధాలుగా రైతులకు పెట్టుబడి సహాయం అందిస్తూనే మరి అదేవిధంగా రైతుల కొనుగోలు కేంద్రాలు పెట్టి మద్దతు ధర ఇచ్చిండ్రు. అన్ని విధాలుగా మరి మాకు సహాయం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీ రాగానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు కదా అని రైతులందరూ కూడా వాళ్ళ పక్షాన నిలబడితే ఈ రోజు రైతులను మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత అందరికీ ఉంది. మరి ఈ రోజు ఏంటంటే రైతులకు క్షమాపణ కూడా ముఖ్యమంత్రి వారి కేబినెట్ మంత్రులందరూ కూడా రైతులందరికీ క్షమాపణ చెప్పాలి. మేము ఇచ్చినటువంటి మాట డిసెంబర్ 9 తారీఖున మేము 2 లక్షల ఏకకాలంలో రుణమాఫీ చేస్తామన్నాం, చేయలేకపోయినాం, కాబట్టి మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి రైతులకు క్షమాపణ చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది అని చెప్పేసి కూడా తెలియజేస్తాను.